నమస్కారం అండి. త్రిజట ఈ పాత్ర మనకు రామాయణంలోని సుందరాకాండలో కనిపిస్తుంది. రావణాసురుడు సీతామాతని అపహరించి తీసుకొని వచ్చి అశోకవనంలో ఉంచుతాడు. ఆమెకు చుట్టుగా వేలాది మంది రాక్షస స్త్రీలని కాపలాగా ఉంచుతాడు. ఈ రాక్షస స్త్రీలందరికీ పెద్దే ఈ త్రిజట. ఒక రాక్షస స్త్రీ అయినప్పటికీ ఆమెలో రాక్షస గుణాలు అనేవి మచ్చుకైనా ఉండవు. ఎందుకంటే ఆమె విభీషణుడి కూతురు. త్రిజట మిగతా రాక్షస స్త్రీలందరూ సీతామాతను శూలాల్లాంటి మాటలతో హింసలు పెడుతుంటే ఈమె మాత్రం ఆ రాక్షస స్త్రీలందరికీ పెద్ద కాబట్టి వాళ్ళందరినీ వారించి సీతాదేవిని ఎప్పుడూ ఒక అక్కలాగా కాపాడుతూనే ఉంటుంది. కంటికి మింటికి ఏకదాటిగా ఏడుస్తున్న సీతాదేవికి ఆ అశోకవనంలో ఉన్న ఒకే ఒక్క అండ ఈ త్రిజట. ఒకరోజు తెల్లవారుజామున త్రిజట సీతాదేవి దగ్గరికి వస్తుంది. ఆ సమయంలో కూడా సీతాదేవి నిద్రపోకుండా ఏడుస్తుంది. అప్పుడు సీతాదేవిని దగ్గరికి తీసుకొని త్రిజట, నాకు ఇప్పుడు ఒక కల వచ్చింది, ఆ కల నీకు చెప్తాను తల్లి, ఆ కల గనక నువ్వు విన్నావంటే ఎంతో సంతోషిస్తావు అని సీతాదేవిని దగ్గరికి తీసుకొని తనకు వచ్చిన కల చెప్తుంది. ఇప్పుడు నాకు ఒక కల వచ్చింది. ఈ కలలో రాముడు ఏనుగు అంబారీలో వచ్చి నిన్ను తీసుకొని వెళ్తున్నాడు. ఇక రావణాసురుడు, కుంభకర్ణుడు, అతని కొడుకైన మేఘనాథుడు అందరూ చనిపోయారు. రావణ పరివారం అంతా సర్వనాశనమైంది. మృత్యుదేవత ఈ బంగారు లంకలో స్వైర విహారం చేస్తూ ఉంది. బంగారు లంక మొత్తం సర్వనాశనమైపోయింది అని చెప్తుంది. ఇది విన్న సీతాదేవి ఎంతో సంతోషిస్తుంది. కానీ అక్కడే ఉన్న రాక్షస స్త్రీలందరూ గడగడ వణికిపోతూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే త్రిజట ఈ విధంగా చెప్తుంది, మీరు భయపడకండి, సీతాదేవి మనకు అభయం ఇస్తుంది, మనకి ఏమీ కాదు, సీతామాత మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఇక నుంచైనా సీతామాతను ఏడిపించకుండా సీతామాత చెప్పిన మాట వినండి, సీతామాతను మంచిగా చూసుకోండి, ఒక కూతురులాగా చూసుకోండి, తప్పు మన వైపు ఉంది, అందుకని సీతామాతను హింసించకండి అని ఆ రాక్షస స్త్రీలకి చెప్తుంది. అది విన్న రాక్షస స్త్రీలు కొంత ఊరట పొందుతారు. అయినా కానీ భయపడుతూనే ఏడ్చి ఏడ్చి నిద్రపోతారు. ఆ సమయంలో అక్కడికి హనుమంతుడు వస్తాడు. ఈ విషయాన్నంతా హనుమంతుడు చూస్తాడు. హనుమంతుడు అక్కడికి వచ్చిన విషయాన్ని కూడా త్రిజట గమనిస్తుంది. అందుకని ఈ రాక్షస స్త్రీలు నిద్రపోయేలాగా ఈ ఉపాయం పన్నుతుంది. కానీ నిజంగానే త్రిజటకు ఆ కల వస్తుంది. అయితే హనుమంతుడు ఆ రాక్షస స్త్రీలు నిద్రపోయిన తర్వాత అక్కడికి వచ్చి సీతామాతకు రాముడు పంపిన దూతగా మొత్తం విషయం చెప్తాడు. సీతామాత ఎంతో సంతోషిస్తుంది. తర్వాత హనుమంతుడు రాముడికి గుర్తుగా రాముడి అంగుళికాన్ని సీతామాతకి ఇస్తాడు. సీతామాత దగ్గర నుంచి తన చూడామణిని తీసుకెళ్ళి రాముడికి ఇస్తాడు. ఆ తర్వాత యుద్ధం మొదలవుతుంది. యుద్ధంలో రావణాసురుడు, అతని పరివారం అంతా బంగారు లంక అంతా సర్వనాశనం అయిపోతుంది.
ఇక ఈ రాక్షస స్త్రీల విషయం తెలుసుకున్న రాముడు సీతామాతని మంచిగా చూసుకున్నారని వాళ్ళ జోలికి రాడు. త్రిజటను ఎంతో కీర్తిస్తాడు. ఒక రాక్షసుడికి పుట్టినప్పటికీ కూడా ఆ బుద్ధులు రాలేదు. మంచి గుణాలు అనేవి తన తండ్రి నుంచి పూర్తిగా త్రిజటకు వచ్చినాయి. ఆ తర్వాత కూడా ఈ రామాయణంలో త్రిజట గురించి అందరూ చెప్పుకుంటారు అని ఆమెకి వరమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పటికీ కూడా త్రిజట అనే పాత్ర గుర్తుకొస్తే ప్రతి ఒక్కరు ఆమె గురించి చెప్పుకుంటూనే ఉంటారు. రామాయణంలో త్రిజట పాత్ర చాలా చిన్నదైనప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ పాత్ర నిలిచే ఉంటుంది.